శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతా యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో 10వ అధ్యాయం విభూతి యోగం. శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామసికస్య చ అహమేవాక్షయః కాలో ధాతాహం విశ్వతో ముఖః. అక్షరాలలో అకారాన్ని, సమాసాలలో ద్వంద్వ సమాసాన్ని నేనే. నాశనం లేని కాలాన్ని అనగా మహాకాలాన్ని, సర్వత్రా ముఖాలు గల విరాట్ స్వరూపుడను నేనే అయి ఉన్నాను. మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిః శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమా. సమస్తాన్ని సంహరించే మృత్యువుని, భవిష్యత్తులో సమస్త ప్రాణుల పుట్టుకను నేనే. స్త్రీలలో గల కీర్తి, సంపద, వాక్కు, స్మృతి, జ్ఞానం, ధారణాశక్తి గల బుద్ధి, ధైర్యం, ఓర్పు నేనే అయి ఉన్నాను. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. సామవేద గానాలలో బృహత్సామమును, ఛందస్సుతో కూడిన మంత్రాలలో గాయత్రి అనే ఛందస్సును నేనే. మాసాలలో మార్గశీర్ష మాసాన్ని, ఋతువులలో వసంత ఋతువును నేనే. ద్యూతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. వంచక వ్యాపారాలలో జూదాన్ని, తేజోవంతులలో తేజస్సుని నేనే. విజేతలలో విజయాన్ని, ప్రయత్నశీలులలో ప్రయత్నాన్ని, సాత్వికులలో సత్వగుణాన్ని నేనే అయి ఉన్నాను. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః.
వృష్టివంశస్థులైన యాదవులలో వసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణుడిని, పంచపాండవులలో అర్జునుడిని నేనే. మునులలో వేదవ్యాసుడను, కవులలో శుక్రాచార్యుడిని నేనే. దండోదమయతామస్మి నీతిరస్మి జిగీషితాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. శిక్షించే వారిలో దండనమును, జయాన్ని కోరేవారిలో నీతిని నేనే. రహస్యాలలో మౌనాన్ని, జ్ఞానులలో జ్ఞానాన్ని నేనే. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినా యత్ స్యాత్ మయా భూతం చరాచరం. ఓ అర్జున, సమస్త ప్రాణికోటికి నేనే మూల కారణం. వెయ్యేలా చరాచర ప్రపంచంలో నేను లేనిదంటూ ఏదీ లేదు. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తుద్దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. ఓ అర్జున, నా యొక్క దివ్యమైన విభూతులకు అంతం లేదు. అయినా కొన్నింటిని సంక్షిప్తంగా నీకు వివరించాను. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. ఐశ్వర్యయుక్తమైనది, కాంతివంతమైనది, ఉత్సాహంతో కూడినది, శక్తివంతమైనది అయిన వస్తువు లేదా ప్రాణి ఏది కలదో అది నా తేజస్సు యొక్క అంశ వల్లనే కలిగినదని తెలుసుకో. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్. అర్జున, విస్తారమైన ఈ జ్ఞానం వల్ల నీకేమి ప్రయోజనం? నేను ఈ జగత్ అంతటినీ ఒక్క అంశ చేతనే వ్యాపించి ఉన్నాను అని ఆచార్య శ్రీకృష్ణ భగవానుడు తన విభూతి యొక్క గొప్పతనాన్ని అర్జునుడికి ఉపదేశించారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విభూతియోగో నామ దశమోధ్యాయః. శ్రీమద్భగవద్గీతలో మిగిలిన అధ్యాయాలు వినడానికి, అలాగే సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీకృష్ణ అర్పణమస్తు.